తులా రాశి వారికి 3, 4, 5 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు అదృష్టం పడుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అప్పులు తీరుతాయి. అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. తులా రాశి వారికి ఏంటంటే కనుకనండి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఏ పరిహారం చేసుకోవాలి, అలానే కాకుండా మీకు ఏ విధంగా అదృష్టం పడుతుంది, ధనం అంటే ఎలా వస్తుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే తులారాశి వారికి ఏంటంటేనండి ఎప్పుడు కూడా కష్టం అనేది ఉంటూనే ఉంటుంది. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తుంది. వచ్చినా కానీ వీరేంటంటే ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంతో ఏంటంటే కనుక స్టెప్ ముందుకు వేసి ఆ కష్టాలను తీర్చుకుంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే కానీ ఏంటంటేనండి ఎక్కడ కూడా నిరుత్సాహపడిపోవటం కానీ శక్తిని కోల్పోవటం కానీ ఇలా కాదు. కష్టం అన్నప్పుడు కామన్గా ఏంటంటే లైఫ్లో ఉంటూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక తులారాశి వారికి లైఫ్ అనేది అప్ డౌన్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. కొన్నిసార్లు బాగుంటే కొన్నిసార్లు ఏంటంటే కష్టాలు వస్తూ ఉంటాయి. అనవసరంగా ఏంటంటే కనుకనండి వీరే అంటే ఒక్క మాట మాట్లాడితే దానికి 10 మాటలు పుట్టించి వీరి చుట్టూదా ఉండేవారు ఏంటంటే వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. వీరిపైన నిందలు వేయటం, వీరు అలా అన్నారు ఇలా అన్నారు, వీరు మంచివారు కాదు అన్నట్టుగా ఏంటంటే వీరిపై ఏంటంటే కనుక నిందలు వేయటం, వీరి వల్లే అంతా జరుగుతుంది, వీరి వల్లే చెడవుతుంది అన్నట్టుగా వీరిని దోషిగా నిలబెడుతూ ఉంటారనమాట. ఇక అలానే కాకుండా ఈ తులారాశి వారు ఏంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. అందరికీ ఏంటంటే కనుక సహాయం చేసే గుణము, హెల్ప్ చేసే గుణము, అలానే కాకుండా హెల్పింగ్ నేచర్ అనేది అధికంగా ఉంటుంది. మంచోళ్లకు మంచోళ్ళు, చెడ్డోళ్లకు చెడ్డోళ్ళు అన్నలాగా ఉంటూ ఉంటారు తులారాశి. కానీ నిజాయితీకి న్యాయానికి ఎక్కువగా ఏంటంటే కనుకనండి ప్రాధాన్యత ఇస్తారు. నిజాయితీగా మాట్లాడతారు. ఏదున్నా సరేనండి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే తత్వం ఈ తులారాశిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. లేనివి సృష్టించటం, అబద్ధాలు చెప్పటం, ఒకరి మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరవటం, అంటే ఒకరిని చూసి ఓర్వలేకపోవటం, ఏడవటం ఇలాంటివి వీళ్ళు చెయ్యరు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీళ్ళల్లో అలాంటి ఆలోచన కూడా ఉండదు. అంటే కొంతమందిలో ఉంటుందేమో కానీ మ్యాక్సిమం ఏంటంటే కనుక తులారాశిలో అలాంటివి ఉండవండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అందరు ఎదగాలి, అందరిలో మనం కూడా ఉండాలి, వాళ్ళు ఎదుగుతుంటే మనం ఎందుకు ఏడవాలి, మనం కూడా ఎదిగితే అయిపోతుంది కదా అనుకునే భావం అనేది వీరిలో ఉంటూ ఉంటుందన్నమాట. నిజానికి చెప్పాలంటే తులారాశి వారైతే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి చాలా నెమ్మదస్తులండి. ఏదైనా సరేనండి చేయాలనుకుంటే క్రమంగా చేస్తారండి. ఏది పడితే అది చేద్దాం, ఈ పనిని చేసేసి ఆపి ఆ పని చేద్దాం అలా కాదు. ఈ పని అయిపోయిందా ఆ పనిని మొదలు పెడతాం, ఈ పని మొత్తం జరిగిపోయిందా ఆ పనిని మనం పూర్తి చేద్దాం అన్నట్టుగా ఉంటారు అనమాట. అలానే ఏంటంటే పని చేసే దగ్గర కూడా మంచి గుర్తింపు ఉంటుంది. అలానే కాకుండా సంఘంలో కూడా మంచి గుర్తింపు, గౌరవం అనేది వీళ్ళు దక్కించుకోగలుగుతారు. ఏదైనా ఉంటే మాత్రం మొహం మీదనే అనేస్తారు, ఫేస్ టు ఫేస్ అనమాట. భయపడేది లేదు ఎవ్వరికి, అంటే లొంగేది లేదన్నట్టుగా ఉంటూ ఉంటారండి తులారాశి వాళ్ళు. అంటే ధైర్యవంతులు, సాహసవంతులు, చాలా వరకు కూడా ఏంటంటే కనుక కష్ట జీవులు అని చెప్పొచ్చు. వీరు కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి కొన్ని కష్టాలు వచ్చినా కానీ సర్దుకుపోయే గుణం అనేది ఈ తులారాశిలో ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులోనే ఏంటంటే కనుక బరువు బాధ్యతలు వీరి మీద వేసుకుని వీళ్ళు ఏంటంటే కనుక లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అలానే అమ్మ నాన్నకు మంచి పేరును తీసుకొస్తారండి, చెడ్డ పేరును తీసుకురారు. ఏదైనా జరిగితే ఏంటంటే దాని గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే కనుక చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ నేను ఒంటరి వాణిని అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు. అలానే తులారాశి వారండి చాలా మంచి వ్యక్తులని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మిసుడి తిరగబోతుంది. నాలుగు వైపుల నుంచి ఏంటంటే డబ్బు అనేది మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎలా అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ధనం అనేది ఆకర్షిస్తుంది. మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, మీకు అంటే ఎవరైనా డబ్బు ఇవ్వాలన్నా, అప్పుగా ఇవ్వాలన్నా, లేదంటే కనుక మీకు ఎలాగైనా సరేనండి పూర్వకాల ఆస్తులు కావచ్చు, మీ యొక్క తోబుట్టుల నుంచి కావచ్చు, భార్య నుంచి కావచ్చు, మన అంటే అమ్మ నుంచి కావచ్చు, తెలిసిన స్త్రీల నుంచి కూడా మీ దగ్గరికి డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్ పరంగా కూడా మీకు డబ్బు అనేది అందుతుంది. ధనం అయితే ఖచ్చితంగా వస్తుంది. దైవానుగ్రహం మాత్రం పుష్కలంగా ఉందండి మీకు. అంటే దేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు కాబట్టి చిన్న పని చేసిన పెద్ద లాభాన్ని మీరు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. లాభాల బాటలో ఏంటంటే మీరు ప్రయాణించే అవకాశం ఉంటుంది. లాభాలు మీకు అనుకూలత అంటే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా స్థితిగతి బాగుంటుంది కాబట్టి ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతిదీ కూడా మీరు మట్టిని పట్టిన మీకు బంగారం లాగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఉండబోతుంది. ఇంకా అలానే మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి 3వ తేదీ అంటే 3వ తేదీ వచ్చేసి ఏంటంటే కనుక శనివారం కదా. శనివారం కాబట్టి మీకు వీలుంటే ఒకవేళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, శనికి కావచ్చు, మీరు దీపారాధన చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంకా లైఫ్లో మీరు ముందుకు వెళతారు, మీరు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. అలానే ఏంటంటే కనుక మీరు అనుకున్న దానికి అంటే రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శనికి ఏంటంటే కనుక దీపం పెట్టడం అంటే శని పేరు మీద మీరు దానం చేసినా, అలానే ఇంట్లో మీ ఇష్టదైవానికి వెంకటేశ్వర స్వామి కానీ ఆంజనేయ స్వామి కానీ శనివారం అంటే ఇద్దరికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ విధంగా మీరు దీపారాధన చేస్తే మంచిదండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఇంకా లైఫ్లో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, అద్భుతాలను చూడగలుగుతారు, అద్భుతాలను చూసి ఆశ్చర్యపోగలుగుతారు. అన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి అనమాట. ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ధనం అనేది ఒకవేళ ఆగిపోయింది, కొంచెం ధనానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, వస్తుంది కానీ ఇబ్బంది కలుగుతుంది అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఆ ఇబ్బంది తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా హ్యాపీనెస్ ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగుంటుంది. ప్రమోషన్స్లో ఏంటంటే కనుక మార్పులు చేర్పులు ఉంటాయి. అలానే బదిలీలో అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ప్రయాణాలలో ఏంటంటే కనుక మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న పార్టీ ఫంక్షన్స్లో పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే భార్యపరంగా కూడా మంచి పరిచయాలు ఏర్పడతాయి. మీకు ఆ పరిచయాలు ఏంటంటే కనుక మీ లైఫ్ని చేంజ్ చేస్తాయి. అలానే ఏంటంటే పనిచేసే దగ్గర కూడా మంచి గుర్తింపు అనేది ఉంటుంది. ఆదరాభిమానం అనేది పెరుగుతుంది. సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం అనేది మీరు కలిగించుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం పని ప్రెషర్ అనేది పెరుగుతుంది. అలానే కాకుండా పనులు సకాలంలో కంప్లీట్ చేయలేక కొంచెం ఇబ్బంది పడిపోతారు. కానీ మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే నాలుగవ తేదీ ఆదివారం కాబట్టి యాజ్ it ఈజ్గా చెప్పాలంటే కనుక మనం అంటే ముఖ్యంగా ఏంటంటే కనుకనండి కొన్ని అంటే ఇలా చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని శుభకార్యాలు చేయాలి, ఇంట్లోనే సొంతంగా శుభకార్యాలు చేయాలనుకుంటున్నాము, శుభకార్యాలకు ఏమవుతుంది ఎలా అనేది చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. బంధువర్గంతో కలుస్తారు, వాళ్ళతో ఏంటంటే కనుక మాటలు అంటే సంప్రదింపులు చేస్తారు. అలానే కాకుండా ఫ్రెండ్స్తో అంటే ఇలా కొంచెం బయటికి వెళతారు, రావాల్సిన ధనం అనేది వస్తుంది. ఈ రోజు ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా బాగుంటుందండి. అప్పులు తీర్చుకుంటారు, అప్పులు కట్టేస్తారు, అప్పుల నుంచి మీరు కొంచెం బయటపడతారు. వ్యాపార పరంగా కూడా కొంచెం అనుకూలత అయితే కనిపిస్తుంది. రావాల్సిన డబ్బులు సమయానికి వస్తాయి కాబట్టి కొంచెం ఊపిరి తీసుకుని ఆ అప్పులు కట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజంతా కూడా బాగుంటుంది, అనుకూలిస్తుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రయాణాలలో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేస్తారు. కొంచెం ఏంటంటే ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇప్పుడు మనం అండి వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది, నీరసం అనేది ఉంటుంది. అలానే కాకుండా కొంచెం ఒడిదుడుకులు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదొకటి చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలతో ప్రయాణాలు చేసేటప్పుడు అయితే మరీ మరీ జాగ్రత్త వహించండి. లేకపోతే మీరు ఏంటంటే కనుక ఇబ్బందికి గురవుతారని మనం చెప్పొచ్చు. కానీ ఈ యొక్క 4వ తేదీ మాత్రం అనుకూలత ఎక్కువగా ఉంటుందండి, బాగా కలిసి వస్తుంది. 4వ తేదీ ఏంటంటే కనుక ప్రయాణాలు చేసి కొంచెం అలసిపోతారు. కోపం ఏంటంటే కనుక చీటికి మాటికి ఎక్కువగా వస్తూ ఉంటుంది. మీ మాట తీరు బాగుంటుంది, మీరు మాట్లాడే విధానం పద్ధతి బాగుంటుంది కాబట్టి చాలామంది కూడా అండి మీకు ఫ్యాన్స్ ఉంటారు, గౌరవిస్తూ ఉంటారు. మీ మాట తీరు కావచ్చు, మీరు మాట్లాడే విధానాన్ని ఏంటంటే కొంతమంది అంటే పరిశీలిస్తూ ఉంటారండి. మీరు ఎలా మాట్లాడతారు, ఎక్కడ ఏం పంచులు వేస్తారు అన్నట్టుగా మిమ్మల్ని చూస్తూ ఉంటారు కొంతమంది. మీ చుట్టూదా ఉండేవారికి మీ మాటలు, మీ జోకులు అంటే చాలా ఇష్టం ఉంటూ ఉంటుంది. తులారాశి వారు నిజంగానే అండి ఎక్కడ తగ్గరండి, ఎక్కడ ఏ విషయంలోనైనా సరే తగ్గరు. ప్రతి దాంట్లో కూడా రారాజులాగా రాణిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక ఆల్రౌండ్ అన్నట్టుగా ఉంటారు. కొంతమంది తులారాశులు మాత్రం చాలా తెలివితేటల్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. అంటే కొంతమంది ఉండరని కాదు, అందరూ ఒకే రాగుండరు కదండి. కాబట్టి కొంతమంది అయితే తులారాశిలో ఎక్కువగా తెలివితేటలు కలిగి ఉంటారు కాబట్టి అధిక తెలివి అంటారు కదా, అదైతే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. కానీ మంచి వ్యక్తులండి, చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండే వ్యక్తులు. అంటే ఎక్కడ ఏం చేయాలో వాళ్ళకు బాగా తెలిసి ఉంటుందన్నమాట. మాస్టర్ మైండ్ అంటారు కదా, ఆ విధంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇలాగే ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. ఇంకా 4వ తేదీ కూడా బాగానే ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుక సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత 5వ తేదీ, మళ్ళీ 5వ తేదీ చూసుకున్నట్టయితే సోమవారం. సోమవారం కాబట్టి వీలుంటే శివుడికి మారేడు దళం సమర్పించి ఆ తర్వాత మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక శివుడి ముందు చెప్పుకోండి. ఎంత పెద్ద కోరిక అయినా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. లేదంటే కనుక మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకుని మీరు మారేడు దళాలు లేదంటే పుష్పాలు ఏవైనా సరే మీరు చేసుకోండి, ఇలా సమర్పించుకోండి. సమర్పించుకున్న తర్వాత ఆదాయం పెరగాలంటే కనుక నీళ్ళల్లో పంచదారను కలిపి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే ఆదాయం అనేది పెరుగుతుంది, ధనం అనేది మీ దగ్గరకు వస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారు. ఇంకా ఆ తర్వాత మీ కోరిక, బలమైన కోరిక తీరటం లేదు, ఈ కోరిక ఎలాగైనా సరే తీరాలి, ఈ కోరిక వల్ల మేము కొంచెం సఫర్ అయిపోతున్నామండి, ఈ కోరిక తీరితే బాగుండు, ఈ కోరిక తీరితేనే కొంచెం మా లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శివాలయానికి వెళతారు కదండి. చాలా మందికి తెలియని విషయం అండి ఏంటంటే శివాలయానికి వెళితే అక్కడ ఏంటంటే కనుక నంది అంటే శివుడి వాహనం నంది కదా, ఆ నంది చెవిలో సీక్రెట్గా మన కోరిక చెప్తే మన కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఏంటంటే కనుక కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ తప్పనిసరిగా అండి మీరు ఏదైనా సరే నంది చెవిలో చెప్పుకోండి, మీ కోరిక తీరుతుంది, మీరు కూడా కుబేరులు అయిపోతారు, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు కూడా మీకు బాగుంటుందండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్ని రంగాల వారికి బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతిదీ కూడా మీకు అంటే సిద్ధిస్తుంది. ప్రతిదీ కూడా మీ వైపుకు మలుపుకునే అంత శక్తి సామర్థ్యాలు మీకు ఉంటాయి. స్నేహితుల పరంగా కూడా ఏంటంటే కనుక లాభదాయకంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటారు. పని చేసే దగ్గర ఏంటంటే మీ బాసు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటాడండి. ఎందుకంటే మీ పనితీరుని బట్టి, మీ తెలివితేటల్ని బట్టి వాళ్ళు అక్కడ మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అమ్మ నాన్న పరంగా కూడా ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక వివాహం మీద చర్చ జరుగుతుంది. వివాహానికి అంటే చూడటానికి వెళ్ళటం, లేదంటే బంధువులు మన ఇంటికి రావటం, ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న శుభకార్యాలు జరుగుతాయి. అలా జరుగుతాయి కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనమాట. చాలా ఏళ్ల తర్వాత మా ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, మాకే పెళ్లి జరుగుతుంది అన్నట్టుగా మీరు కొంచెం ఏంటంటే హ్యాపీనెస్ని వ్యక్తం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ దగ్గరకు వస్తుందన్నమాట. డబ్బు వస్తుంది కాబట్టి అప్పు తీర్చుకోగలుగుతారు. అప్పుల కూబిలో నుంచి మీరు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదండి. చిన్న చిన్నవి ఏంటంటే కనుక మీకే వడదెబ్బ తగలటం కానీ, చేత కాకపోవటం కానీ, పని ప్రెషర్ పెరిగి కొంచెం కోపం విపరీతంగా వచ్చి ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరవటం కానీ ఇలాంటివి చేస్తారు. అలానే కాకుండా అప్పుడప్పుడు ఏంటంటే కనుక మన పేరెంట్స్ అంటే చూసుకున్నట్టయితే అమ్మ నాన్న పరంగా ఇద్దరిలో ఒకరికి ఏంటంటే కనుక చిన్నపాటి అనారోగ్యం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉంటుందన్నమాట. గురువు యొక్క అనుగ్రహం కూడా లేదండి. కాబట్టి గురువు అంటే గురుబలం పెరగాలంటే కనుక మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పసుపు ఉంటుంది కదా, పసుపు కొమ్ములు ఇంటికి తెచ్చుకోవటం, పసుపుని ఇంటికి తెచ్చుకోవటం, పసుపుతో ఏంటంటే కనుక పూజ గదిలో స్వస్తి గుర్తు, ఓం గుర్తు వేసుకుంటే కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా గురువారం పూట ఏంటంటే కనుక దాన ధర్మాలు చేయటం, దీపారాధన చేస్తే గురువు యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనం చెప్పొచ్చు. కాబట్టి ఇలా కూడా ఒకసారి చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక మీకు తిరుగులేని యోగం అనేది కలుగుతుంది.